మీరు రీసెంట్గా గోల్డ్ కొన్నారనుకుందాం ఒక మంచి ఫేమస్ షాప్ నుండి. ఆ గోల్డ్ ఇంట్లో పెట్టగానే దొంగిలించబడింది.
ఓకే.
అప్పుడు మీరు ఏం చేస్తారు?
పోలీస్ కంప్లెయింట్ ఇస్తామండి.
తర్వాత వెయిట్ చేస్తారా?
ఆ! వెయిట్ చేస్తాం.
ఎప్పుడు పోలీసులు దాన్ని పట్టుకొచ్చే వరకు వెయిట్ చేస్తారా?
అంతే.
అంతేనా?
ఆ!
ఆ, కానీ ఇక్కడ మనలో చాలామంది తెలియని విషయం ఏంటంటే, ఫేమస్ గోల్డ్ షాప్స్ నుంచి గోల్డ్ కొంటే కనుక మీరు ప్రాపర్ ట్యాక్స్ పే చేసి ఆ బిల్ మీ దగ్గర ఉంటే కనుక ఫ్రీ ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది గోల్డ్ షాప్స్ నుండి.
హ్మ్. హ్మ్.
వన్ ఇయర్ వరకు మీరు ఇరవై వేల రూపాయల విలువ కన్నా ఎక్కువ బంగారం కొంటే కనుక, అది పోతే కనుక మీరు ఎఫ్ఐఆర్ కాపీ ప్లస్ ఆ బిల్ తీసుకెళ్ళి షాప్లో ఇస్తే ఎంతైతే గోల్డ్ ఉందో కరెంట్ రేట్ ప్రకారం అది మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్. ఓకే.
ఓకే, ఇది చాలా మంది తెలియక పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వెయిట్ చేస్తూ ఉంటారు. వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, షాప్కి వెళ్ళి బంగారం తెచ్చుకోవచ్చు.
ఫేమస్ షాప్‌లో నుంచి కొనుక్కోకుండా నార్మల్‌గా కొనుక్కుంటే ఏం జ
అప్పుడు క్లెయిమ్ కాదు. యా, వెరీ గుడ్ క్వశ్చన్ అనమాట. ఎందుకంటే ప్రాపర్గా మనం ట్యాక్స్ పే చేసిన బిల్ అయి ఉండి మేకింగ్ చార్జెస్ ప్రాపర్ కడతాం కదా.
హ్మ్.
అలాంటి షాప్స్లో ఉన్న కొన్ని షాప్స్కి మాత్రమే ఇలాంటి ఫెసిలిటీ ఉంది, లోకల్గా ఉండే దాంట్లో లేదనమాట.
ఓకే.
<laughs> Good job.